మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 29వ రోజులోనికి అడుగుపెట్టించి మన శ్రమలు భారములను దింపివేసి పాలు తేనెలు ప్రవహించే దేశమునకు నడిపించుదునన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 29వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 29వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 6వ అధ్యాయము 6వ వచనము. బరువుల క్రింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మును విడిపించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు ఇశ్రాయేలీలకు పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చిన మాట చొప్పున చేసిన ప్రమాణము రీతిగా దాసత్వంలోనున్న వీరి బరువుల క్రింద నుండి తప్పించి వారి భారమును దింపివేసి ఆ బానిస రాజైన ఫరో చేతి నుండి విడిపించెను. అంతేకాక పాలు తేనెలు ప్రవహించే దేశమునకు పంపెదనని చెప్పెను. అయినను మోషే యొక్క మాటలను తిట్టి ఇశ్రాయేలీలు నమ్మలేదు. అంతేకాక దేవునికి మేము బలి అర్పిస్తామన్న మాటను శత్రురాజైన ఫరో కూడా లక్ష్య పెట్టలేదు. అయితే దేవుని మాట ఎప్పటికీ నిరర్ధకం కాదు, కానేరదు. అందుకే మాట వినని ప్రజలు కాక వారి సంతానమైన తర్వాతి తరము వారిని కనానుకు అడుగు పెట్టించెను. ఇశ్రాయేలీలకు ఇచ్చిన వాగ్దానమునే దేవుడు నేడు మనకు వాక్య వాగ్దానముగా మాట్లాడుచున్నాడు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. కనుక సంపూర్ణ విశ్వాసం కలిగి, ప్రభువా, నేను శ్రమల భారమును మోయలేకున్నాను, వాటిని దింపివేసి నాకు శాంతి సమాధానము దయచేయమని వేడుకుంటే ఆయన తప్పక విడుదల దయచేసి తన సన్నిధిలో క్షేమముగా నివసించే శక్తిని అనుగ్రహించి కనాను వంటి ఫలములను మనపై నూరంతలుగా కుమ్మరించును గాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రియమైన క్రీస్తునాథ, నేడు మంగళవారం రోజున చేయుచున్న ప్రార్థనలలో మేము ఎదుర్కొంటున్న కష్టములు నష్టముల నుండి విమోచించమని ప్రార్థించుచున్నాము.
మాలో ఎవరి కుటుంబములలో సంతాన ప్రాప్తి లేదో వారికి నీ స్వాస్థ్యమును అనుగ్రహించి జ్యేష్ఠపుత్రుని మీకు సమర్పించే శక్తిని దయచేయుము. నేడే సైతాను శక్తులు వాడి క్రియలకు మంగళం పాడి మా జీవితంలో మంగళకరమైన తలాంతులు అనుగ్రహించి సాక్షులుగా నీ సన్నిధిలో నిలుపుమని వేడుకొనుచున్నాము. విజ్ఞాపన ప్రార్థనలు కోరుచున్న ప్రతి నీ బిడ్డను నీ సమ్ముఖమున సమర్పించుచున్నాను. ఏకీభవిస్తున్న వారి సర్వ అంశములు మీ సన్నిధికి చేరినవి. శ్రీదేవి గారి కుమారుడి యొక్క ఉద్యోగము కోసము వేడుకుంటున్నాము. ఆ ఉద్యోగము ఇప్పుడే దయచేయమని కోరుచున్నాము. యాసారపు రాధగారిని వారి సర్వాంశముల కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థించుచున్నాము. ప్రియమైన సహోదరి ప్రతిదినము విడువక తన యొక్క ప్రార్థనలు నీ సన్నిధిని చేయుచుండగా నీవు ఆలకించుము. వారికి కావలసిన ఈవులతో నింపుము. గంగాభవాని గారి కుటుంబము కోసము, వారి ఆరోగ్యము కోసము, వారి భర్తకు సంపూర్ణ ఆరోగ్యము కోసము, చేయుచున్న ప్రయాణములలో తోడు కోసము ప్రార్థించుచున్నాము. జడపాల రాజీ గారికి జరిగిన కార్యము కొరకు వందనములు చెల్లిస్తూ ఇంకా జరగవలసిన కార్యములను జరిగించమని కోరుచున్నాము. ఇంకా అంగుళూరు సూర్య గారిని, అనిల్ గారిని, కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ళ అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ కుటుంబం కొరకు నాగమణి గారిని, కాటూరు జయ గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, మాల సుజాత గారిని, పద్మిని గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలక రామకృష్ణ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, చుక్కా శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మీద జయరాజు గారి కుటుంబము, పెద్దాపురంకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే అనిత గారి కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, సుహాస్ గారిని, అద్దాల మౌనకర్ గారిని వారి కుటుంబమును, కుమార్ బాబు వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, ధనలక్ష్మి గారిని, డాక్టర్ శ్రీదేవి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావళి గారిని, నరేష్ గారిని, సరోజినీదేవి గారిని, హైదరాబాద్ నవీన్ గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజవిమల గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని వారి కుటుంబమును, పిఠాపురంకు చెందిన రూతు గారిని, మట్టాడి సాయి గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసు గారిని, వసంత గారిని, బీరా విజయ్ కుమార్ గారిని, తాళాబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయ గారిని, గోపాలపురంకు చెందిన బద్ద వినోద్ కుమార్ గారిని, సుధారాణి గారిని, కళ్యాణి గారిని, కాకి పద్మ గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ మీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభువు నామమున అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుమని కోరుచున్నాము. కావున వాటిని అరవదంతలుగా, నూరంతలుగా వర్షింపచేసి మమ్ములను ఆనందపరిచి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే శక్తిని దయచేయము. ఈ మంగళవారపు ప్రార్థనలో నీ బిడ్డలు ఎవరైతే ఏ అంశములు కోరుచున్నారో, కోరి ఉన్నారో అవన్నీ వారికి మంగళకరముగా చేసి ఆశీర్వదించి వెంటనే ప్రభువా నెరవేర్చమని కోరుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింప చేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపుము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన ప్రతి భారం నుంచి మనకు విడుదల దయచేసి మనెల్లరను ఆనందింపచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.